నమస్తే, welcome to D Y news.
ఘనంగా రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్. మెదక్ జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ఆవరణలో ఆదివారం తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన కలెక్టర్ రాహుల్ రాజ్ను పోలీసులు గౌరవ వందనంతో జిల్లా యంత్రాంగం తరఫున ఘన స్వాగతం పలికారు. అనంతరం కలెక్టర్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. తెలంగాణ ఆవిర్భావ వేడుకల సందర్భంగా రాష్ట్ర సాధనా పోరాటాల్లో అమరులైన వారందరినీ స్మరించుకుంటూ తన ప్రసంగంలో కలెక్టర్ వివరించారు. ఈ వేడుకల్లో జిల్లా ఎస్పీ బాలస్వామి, అదనపు collector Venkateswarlu, additional S P Mahender, D S P Rajesh, R D O Ramadevi, D R O Padmasri, వివిధ శాఖల అధికారులు, పుర ప్రముఖులు పాల్గొన్నారు. తెలంగాణ అమరవీరులకు శ్రద్ధాంజలి ఘటించిన కలెక్టర్. రాష్ట్ర అవతరణ దినోత్సవం పురస్కరించుకుని ఆదివారం మెదక్ జిల్లా కేంద్రంలోని సమీకృత జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన తెలంగాణ అమరవీరుల స్మారక స్తూపం వద్ద కలెక్టర్ రాహుల్ రాజ్ తదితరులు పూలమాలలు వేసి అమరవీరులకు శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా వారు తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని తెలంగాణ సాధించిన ఘనతను నలుదిక్కులా చాటేలా ప్రత్యేక రాష్ట్రం ద్వారా ప్రజల జీవితంలో వచ్చిన మార్పు తెలియజేసేలా ఘనంగా రాష్ట్ర దశాబ్దాన్ని దశాబ్ది వేడుకలను నిర్వహించుకుంటున్నామని నిర్వహించుకుంటున్నందుకు సంతోషిస్తున్నారని పేర్కొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర సాధన కోసం ప్రాణత్యాగం చేసిన అమరవీరులకు నివాళులర్పించారు. మెదక్ జిల్లాను అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో ముందుంచాలని కోరుతూ నిరంతరం ప్రజల్లో అవగాహన పెంపొందిస్తూ ప్రజలను చైతన్యపరచడంలో తమ వంతు సహకారం అందిస్తున్న ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు మరోసారి తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. వివిధ శాఖల ఉన్నతాధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. అలరించిన సాంస్కృతిక కార్యక్రమాలు. రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకల సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమాలు తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులు ఆటపాటలతో అలరించారు.
ఫలమే మన ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం. అనేక మంది బిడ్డలు తెలంగాణ రాష్ట్రం కోసం బలి అయినందున వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేస్తున్నాను. ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన ఘనత అమరవీరులదే.
అమరవీరుల త్యాగం లేనిది. అమరులైన తెలంగాణ బిడ్డలందరికీ నివాళులు అర్పిస్తున్నాను. గత సమైక్య పాలనలో తెలంగాణపై వివక్షణతో సృష్టించిన సమస్యల వలయంలోంచి బయటపడటమే కాకుండా నిరంతర ప్రగతిశీల రాష్ట్రంగా అభివృద్ధి చెందుతుంది, ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తుంది. తెలంగాణకు ఉజ్వల భవిష్యత్తే ప్రామాణికంగా తీసుకొని ప్రవేశపెట్టిన పథకాల వలన రాష్ట్రము శరవేగంగా అభివృద్ధి చెందుతుంది. అన్ని రంగాల ప్రజలు ఈ పథకాల వలన ఆనందంగా ఉన్నారు. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే విద్య, ఉపాధి రంగాల్లో తెలంగాణ చాలా అభివృద్ధి చెందుతున్నది. విద్య కోసం చూసినట్టయితే బడిబాట ప్రోగ్రాం ద్వారా, ఆ కార్యక్రమం ద్వారా మన జిల్లాలో ఇప్పటి వరకు అవుట్ ఆఫ్ స్కూల్ చిల్డ్రన్ ప్రతి ఒక్కరిని కూడా మనము మన ప్రభుత్వ పాఠశాలల్లో చేర్పించడానికి ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. గత సంవత్సరం టెన్త్ క్లాస్ ఫలితాలలో, ఎస్ఎస్సి ఫలితాలలో తొంభై రెండు పాయింట్ తొంభై శాతం ఉత్తీర్ణత సాధించి మంచి ఫలితాలను మన జిల్లా సాధించింది. తోని మన జిల్లాలో టెన్ బై టెన్ ప్రభుత్వ పాఠశాలల్లో చదివిన బాలిక బాలికలకు టెన్ బై టెన్ వచ్చిన వాళ్ళు పదిహేడు మంది, సుమారుగా నైన్ పాయింట్ ఫైవ్ అబోవ్ వచ్చిన వాళ్ళు నాలుగు వందల మంది కూడా ఉన్నారు. వీళ్ళందరినీ స్ఫూర్తిగా తీసుకొని జిల్లాలోని పేరెంట్స్ అందరికీ కూడా మనవి చేసుకోవడం ఏంటంటే, ప్రభుత్వ పాఠశాలల్లో చాలా మంచి సౌకర్యాలు కల్పిస్తూ ఉన్నాము కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏ పిల్లలను కూడా బయట పెట్టకుండా ప్రతి ఒక్కరిని కూడా పాఠశాలలకు పంపించాలనేసి ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరియు బడిబాట కార్యక్రమాన్ని కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయాలనేసి కూడా ప్రతి ఒక్కరిని వినవిస్తూ ఉన్నాను. అందరికీ ప్రతి ఒక్కరికి మంచి వైద్యం అందించడమే కాకుండా మంచి విద్య అందించడం అనే ఒక మంచి ఉద్దేశంతో మన జిల్లా ముందు ఉండాలనేసి ఆశిస్తూ మరి ప్రతి ఒక్కరు కూడా దీన్ని స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్లాలనేసి భావిస్తూ ఉన్నాము. రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా మన జిల్లాలో పరిపాలనను ప్రజలకు చేరువగా తీసుకెళ్లి అభివృద్ధి ఫలాలను ప్రజలందరికీ అందేటట్టు చేయడానికి సహకరిస్తున్న ప్రజాప్రతినిధులు, పాత్రికేయులు, స్వచ్ఛంద సంస్థలు, బ్యాంకర్లకు ఈ సందర్భంగా అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధముగా శాంతి భద్రతలు కాపాడంలో తమ వంతు కృషి చేస్తున్న జిల్లా పోలీసు యంత్రాంగాన్ని అభినందిస్తూ అందరూ కలిసి మెదక్ జిల్లా అభివృద్ధిలో పునరంకితులు అవ్వాలని కోరుతూ ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై హింద్. చేసుకొని పదకొండో సంవత్సరంలో అడుగు పెడుతున్న ఈ శుభ సందర్భంలో హాజరైన ప్రజాప్రతినిధులు, జిల్లా న్యాయమూర్తులు, అధికారులు, అనధికారులు, పాత్రికేయులు, స్వాతంత్ర సమర యోధులు, ఉద్యమకారులు, తెలంగాణ ఉద్యమంలో అసూలు బాసిన తెలంగాణ అమరవీర అమరవీరుల కుటుంబాలకు, కార్మిక, కర్షక, విద్యార్థిని విద్యార్థులకు, జిల్లా ప్రజలందరికీ నా హృదయపూర్వక తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు. ముందు నుంచి పోరాటాల పురిటిగడ్డ మన తెలంగాణ. మహాకవి దాశరథి కీర్తించినట్టుగా నా తెలంగాణ కోటి రతనాల వీణ, ఎందరో త్యాగధనులు, ఎన్నో వనరులు, మరెన్నో చారిత్రాత్మక సంపద మన వారసత్వము. స్వపరిపాలన, సుపరిపాలన కోసం తెలంగాణ ప్రజలు అరవై ఏళ్లుగా చేసిన పోరాటం విజయవంతమై ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంగా సెకండ్ జూన్ టూ థౌజండ్ ఫోర్టీన్ ఆవిర్భ ఆవిర్భవించింది. ఎందరో అమరవీ
తెలంగాణ మన వీరులకు
జోహార్ జోహార్.
వీరుల సన్నిధి నేల శూరుల పెన్నిధి, వీరుల సన్నిధి నేల శూరుల పెన్నిధి, మాసిపోని ఆదిలోని స్మృతుల గన్నది, కాలగతుల గన్నది, వీరుల సన్నిధి వీరుల సన్నిధి నేల శూరుల పెన్నిధి, మాసిపోని స్మృతుల గన్నది, కాలగతుల గన్నది, మాసిపోని ఆదిలోని స్మృతుల గన్నది, కాలగతుల అరరర యుద్ధ వీరులను గన్నది, శాంతి దూతలను గన్నది,
గన్నది. యుద్ధ వీరులను గన్నది, శాంతి దూతలను గన్నది,
యుద్ధ వీరులను గన్నది, శాంతి దూతలను గన్నది,
యుద్ధ వీరులను గన్నది, శాంతి దూతలను గన్నది.
ఎత్తిన పిడికిళ్ళు
వీర వనితల్లారా, అమ్మారుణము కైరణముల ఒరిగినారా.
వీరులారా, వీరవంతలారా, అమరుణము కైరముల ఒరిగినారా.
తెలంగాణలోన కంటి చెమ్మల్లారా, తెలంగాణలోన కంటి చెమ్మల్లారా, నూను వెచ్చాటి నెత్తురు జిమ్మినారా.
తెలంగాణలోన కంటి చెమ్మల్లారా, నువ్వెన్నటి నెత్తురు చిమ్మినారా.
ఆంధ్ర పాలకుల గుండెల్లోన ముక్తి పోరుకు విసిరిన పాకై
ఉయ్యాలో ఉయ్యాలో
యూనివర్సిటీ మైదానాలే
ఉయ్యాలో ఉయ్యాల,
విముక్తి పోరుకు పోరు చేసిన
ఉయ్యాలో ఉయ్యాల.
గునుగు పూల నవ్వులారా, మోదుగు పూల నవ్వులారా, తంగెడు పూల రెమ్మల్లారా, బతుకమ్మ బంతులారా, వీరుల్లారా, వీర వనితల్లారా, అమ్మారము కైరముల ఒరిగినారా. తెలంగాణలో కంటి చెమ్మల్లారా.